పల్లె నా చామంతి బంతి పూతోటలే పూసే అమ్మ నీ కోసం. బంగారు బతుకమ్మ ఉయ్యాలో, సింగారి బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, సింగారి బతుకమ్మ ఉయ్యాలో.
వేములవాడ అర్బన్ గ్రామ ప్రజలకు, నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా రుద్రవరం గ్రామ ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ ఆడుతున్న మహిళా సోదరిమణులకు, అలాగే దసరా సందర్భంగా మరి గ్రామ యువతకు, పెద్దలకు అందరికీ నా యొక్క ప్రత్యేక శుభాకాంక్షలు. వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారికి, ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని మరొక్కసారి కోరుకుంటున్నాను.